Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే నూట ఇరవై గ్రాముల కాడ నుంచి నూట యాభై గ్రాముల దాకా హ్యాండ్మేడ్ నిమ్మగుత్తి పట్టీలు రెండు రకాల మోడల్స్ గురించి అయితే నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ పట్టీలు. వీటి మోడల్ మనం చూసుకున్నట్టయితే వీటిని నిమ్మగుత్తి పట్టాలంటారు. ఈ మోడల్లో మనం చాలా రకాల మోడల్స్ అయితే చేయించుకోవచ్చు. ఇప్పుడైతే నేను వీటిలో రెండు రకాల మోడల్స్ గురించి అయితే నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ వచ్చేటప్పటికి వీటిని నిమ్మగుత్తులు అంటారు, అంటే పైమీరియం నిమ్మగుత్తులు అంటారు. వీటి నికర తూకం వచ్చేటప్పటికి నూట యాభై గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే ఈ మోడల్ని మనము నూట ఇరవై గ్రాముల కాడ నుంచి నూట యాభై నూట ఎనభై గ్రాముల దాకా కూడా మనం చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న జత తూకం వచ్చేటప్పటికి నూట యాభై గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ తులం రేటు వచ్చేటప్పటికి ఏడు వందల ముప్పై రూపాయలు ఉంది. ఇప్పుడు ఇవి వచ్చేటప్పటికి నూట యాభై గ్రాములు తూకం ఉంది కాబట్టి నూట యాభై గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని పదకొండు వేల ఏడు వందల రూపాయలు అయితే వీటిని కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ మోడల్ వచ్చేటప్పటికి నిమ్మగుత్తిలోనే సెకండ్ మోడల్ ఇది. అంటే వీటిని కట్ నిమ్మగుత్తి అంటారు. నిమ్మ కింద కింద వచ్చే గుత్తులకు రెండింటికి కలిపి మధ్యలో కట్టు అనేది రావడం జరుగుతుంది. అందుకోసం వీటిని కట్ నిమ్మగుత్తి అంటారు. దానికి లాగే ఇప్పుడు నిమ్మగుత్తి పట్టల్లాగే దీనికి కూడా పైన మిరియం అనేది రావడం జరుగుతుంది. చాలా వెడల్పుగా పట్టా అనేది వెడల్పుగా కనబడుతుంది. ఇది కూడా చాలా అందంగా కాలికి నిండుగా ఉంటుంది ఫ్రెండ్స్. వీటి తూకం మనం చూసుకున్నట్లయితే ఇవి వచ్చేటప్పటికి పన్నెండు తులాల నికర తూకం అయితే ఉన్నాయి. ఇవైతే నూట యాభై గ్రాముల దాకా తూకం పెట్టుకోవచ్చు. ప్రజెంట్ ఇవి వచ్చేటప్పటికి పన్నెండు పన్నెండు తులాలు అంటే నూట ఇరవై గ్రాముల నికర తూకం అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేటప్పటికి నూట ఇరవై ప్లస్ మేకింగ్ ఛార్జ్ ఇంక్లూడింగ్ మొత్తం కలుపుకొని తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే వీటి కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది.